Welcome back to my channel. నేనే మీ భగవతనండి. ఇప్పుడు మనం ప్రయాణం మొదలుపెట్టే ముందు ప్రతి అడవిలోనే మా గిరిజనులు ఒక దేవుడిని నిర్మిస్తారండి. ఆ దేవునికి ఒకసారి మొదటి అడవి దేవతను దర్శించుకొని ఇప్పుడు మన ప్రయాణం మొదలు పెడదామండి. నాగులమ్మ దేవుడు అండి. సింగిల్గా వచ్చాం కాబట్టి సింగిల్గా రావడం వల్ల దర్శనం అనేది కుదరట్లేదండి. సింగిల్గా రావడం వల్ల ఈ ఫ్రంట్ కెమెరాతో మనం దర్శనం చేస్తున్నాము. ఇప్పుడు మన ప్రయాణం మొదలు పెడదామండి. అడవిలోకి వస్తున్నాం అనుకున్నాం కానీ అడవి కాదండి, మొత్తం చేన్లు ఉన్నాయి. అడవిలోకి వద్దామని బయలుదేరానండి. వచ్చేసరికి గుట్ట కనపడింది. ఆ గుట్ట మీదకి ఎక్కి దేవుని దర్శనం చేసుకొని వచ్చి పైకి వెళ్ళి చూస్తే మొత్తం చిలకలేనండి, చేన్లు చిలకలు. ఇట్లా చేన్లలోకి వచ్చానండి. చేను బొబ్బరి చేను కనిపించింది. ఇక్కడ హైలైట్ ఏంటంటే మనం ఇలా చేన్లలోకి వచ్చినాం అనుకోండి, మనం బొబ్బరి చెట్లు, బొబ్బరికాయలు అండి ఇవి. మనం ఏంటంటే అన్నీ ఫ్రీ అండి, మనకు తింటే ఎన్నైనా తినుకోవచ్చు. ఎందుకంటే ఎవరు లేరు. ఈ చల్ల ఆయన ఇక్కడ దూరంగా ఉన్నట్టున్నది. ఒకవేళ చూసినా కానీ ఏమన్నాడు, ఎందుకంటే మనం సిటీ నుంచి వచ్చినాం కదా, ఎవరు ఏమన్నారు. పల్లెటూరులో అందరూ ఎలా ఉంటారంటే విశ్వాసం గల అండి. కోపం కానీ ఏమి ఉండదు, స్వార్థాలు ఇలాంటివి ఏమి ఉండవు, అందరినీ ఆరాధిస్తారు. కాబట్టి మనం బొబ్బర్లు ఒకసారి టేస్ట్ చేసి తినేసి మనం ప్రయాణం సాగిద్దామండి. వీటిని ఉడకబెట్టుకొని తింటే బాగుంటుందండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. వావ్, అద్భుతం, సూపర్గా అండి. ఈ అడవులలోకి వచ్చాక చెట్ల మధ్యలో ఉంటే ఉంటుంది కాండి ఆ గాలి, ఆ స్వచ్ఛత, ఇలాంటి ఫీలింగ్ ఎక్కడ మళ్ళీ మళ్ళీ రాదండి. చాలా బాగుంది ఈ లొకేషను, ఒకసారి మీరు కూడా చూడండి. వావ్, బాగుంది లొకేషన్. ఇక్కడ పుట్ట ఉందండి. అడవులలో ఇలాంటి పుట్టలు సహజమండి. చూడండి, అదిగో అండి పుట్ట. ఇలాంటి లొకేషన్లోకి వచ్చాక చాలామందికి భయం వేస్తుందండి, ఎందుకంటే చాలా డేంజరస్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్ అయితే చాలా భయపడతారండి, పుట్టను చూడంగానే భయపడతారు. మళ్ళీ అదేంటో నాగుల చవితి వస్తుందంటే అమ్మాయిలందరూ కలిసి పూజలు చేస్తారు. ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి పాముకు పాలు పోస్తారు. సింగిల్ కనిపించింది అనుకో భయపడతారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో లొకేషన్.
చూడండి, వావ్ కదా. పైన కూడా మీకు చూపిస్తానండి, చాలా బాగుంది. సూపర్ కదా. <laughs> ఎండిపోయాయి. వీటిని ఇక మిల్లు పట్టేసి ఎండబెట్టుకొని అమ్మేసుకుంటారు. అమ్మేసుకుంటే అమ్మేసుకుంటారు, కొన్ని ఉంచుకొని తింటారండి. పత్తి తోటలో కందిచ్చెన్లు కూడా వేస్తారండి. చూడండి, మీకు పత్తి కనిపిస్తుందో, పత్తి కనిపిస్తుంది కానీ పత్తి వచ్చేసిందండి. పత్తి తీస్తున్నారు లోపల, చిన్నగా ఉంది కదా, ఇంకా గింజ మొదలలేదండి, ఇంకా 1 మంత్ పడుతుంది. చూశారు కండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా కొట్టండి.